Welcome to Vision5 TV. Mega fans ఏ సినిమాకి లేనంతగా గేమ్ ఛేంజర్ కోసం ఎదురు చూస్తున్నారు, చూస్తూనే ఉన్నారు. 2021లో ఫిబ్రవరిలో అధికారంగా మొదలైన ఈ సినిమా దాదాపు 3 ఏళ్లకు పైగా షూటింగ్ దశలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు ఒక్క టీజర్ కానీ గ్లిప్స్ కానీ రిలీజ్ చేయలేదు. Ram Charan first look poster, జరగండి జరగండి సాంగ్ తప్ప మూవీ టీం నుంచి ఇంకేం రాలేదు. అయినా కూడా గేమ్ ఛేంజర్ కోసం మెగా అభిమానులు ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఏడాది అయితే సినిమా రిలీజ్ అవుతుందని అనుకుంటున్నామని మెగా ఫ్యాన్స్కి డైరెక్టర్ శంకర్ ఇటీవల షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇంకా కొంతమంది షూటింగ్ బ్యాలెన్స్ ఉందని మరో 6 నెలల్లోపు రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తానంటూ చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి అభిమానులు ఒక గేమ్ ఛేంజర్ ఈ ఏడాదిలో రావడం కష్టమే అని డిసైడ్ అయిపోయారు. ఇలాంటి సమయంలో మూవీ గురించి ఓ గుడ్ న్యూస్ వచ్చింది. అదేంటంటే రామ్ చరణ్ ఈ రోజుతో గేమ్ ఛేంజర్ సినిమాలో తన పార్ట్ షూటింగ్ను ప్యాకప్ చెప్పినట్లుగా సమాచారం. అంటే ఇక శంకర్ చేతిలోనే పని ఉంది. మరి మిగిలిన బ్యాలెన్స్ షూటింగ్ను కంప్లీట్ చేసి ఎప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పనులు చేపడతారో చూడాలి. అయితే మొత్తానికి 3 ఏళ్లకు పైగా షూటింగ్ చేసి చరణ్ను ఇప్పటికి వదిలినందుకు శంకర్కి ఓ దండం పెడుతున్నారు మెగా ఫ్యాన్స్. శంకర్పై మీమ్స్తో రెచ్చిపోతున్నారు. ఇక గేమ్ చేంజర్లో బాలీవుడ్ హీరోయిన్ కియారా అద్వానీ చరణ్కు జోడీగా నటిస్తుంది. వీరిద్దరూ గతంలో వినయ విధేయ రామ చిత్రంలో కలిసి నటించారు. ఇక ఈ ప్రాజెక్టులో ఎస్జే సూర్య, సునీల్, శ్రీకాంత్, అంజలి, నవీన్ చంద్ర వంటి నటీనటులు కీలక పాత్ర పోషించారు. తమన్ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఇది నిర్మాత దిల్ రాజు కెరియర్లో 50వ ప్రాజెక్ట్ కావడం విశేషం. మరోవైపు గేమ్ ఛేంజర్ షూటింగ్ పూర్తి కావడంతో చరణ్ తన తదుపరి ప్రాజెక్ట్ అయిన RC 16 కోసం రెడీ అవబోతున్నారు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించబోతుంది. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందించబోతున్నారు. రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కబోతుంది. ప్రస్తుతం ఈ చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా సాగుతున్నాయి. త్వరలోనే కాస్టింగ్ వివరాలు వెల్లడిస్తానని బుచ్చిబాబు ఇటీవలే చెప్పారు.